శ్రీరాదేవకేశం మంత్రానందతీర్థం మంజునాథరాజయోగేంద్రం సద్గురువే నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరాం.
చాయ్ చాయ్ తాగినాక
లేదు,
లేదు,
ప్రార్థన అయిందాక
ప్రార్థన ఎట్లుండాలి?
ఆ?
ప్రార్థన అయిందాక
ఓం నమో బ్రహ్మాదిభ్యో అనేది ముఖ్యంగా రావాలి. అది
అది వస్తే మేము ఇంట్లో పెట్టుకున్నాం మనం.
అట్లా లేదు, గురువు బ్రహ్మ అయినాక
చాలా
ఓం నమో
ఓం నమో బ్రహ్మాదిభ్యో ఇది ఎవరైనా కంపల్సరీ అంత.
చేస్తాం మనం.
పోతు మాట్లాడాలి.
అదే చేద్దాం, అట్లే వస్తుంది కదా మాకు అర్థం నోటెడ్ కదా.
ఆ, అదే నేను అదే.
మొదటి నుండి మొదటి నుండి మనం గురు ప్రార్థన చేసినట్టుండాలి.
సరే అట్లే
అంటే ఒక్కటి చేసి నువ్వు తర్వాత నీ గురువు అనుకున్నా చాలా అస్మద్గురు అవుతాడు. కానీ అదే కన్నా
రోజు మేము అట్లే చేస్తాం.
అయ్యగారు అయ్యగారు అనాలి.
ఓంకారం
ప్రబోధం చెప్పేవారు ఇక్కడ మాత్రం
అవును.
అక్క కొంచెం సపోర్ట్ కావాలి.
దాన్ని మూసేయండి వాకలు, ఆ వాకలు మూసేయండి, వాళ్ళు మాట్లాడుతుంటారు. అదే అదే ఈ వాకలు
పెట్టకు, డోర్ పెట్టకు, చాయ్ పెట్టు.
మీరు మాట్లాడద్దుగా.
రికార్డ్ అవుతుంది.
వాళ్ళు ఏదో మీ సేవ చేయాలనుకుంటే మీరు వద్దంటే
అది ఘట్టం కట్టమంటారా? ఘట్టం కట్టమంటారా?
వద్దు, ఉండదు.
వెళ్తూ మాకు
సరే, నిన్నటి నిన్న కేవలాత్మ అచలనామములు, మాయా చలనామములు ఆ రెండు శీర్షికల పైన మాట్లాడిందండి. ఈరోజు అచల వాక్యములు పరిపూర్ణ లక్షణం అని చెప్తున్నారు శీర్షిక. ఈ ఇంతవరకు చెప్పింది ఎరక లక్షణము అని మనం నిర్ణయించుకోవాలి, ఎందుకంటే ఇక్కడ పరిపూర్ణ లక్షణం అంటారు కాబట్టి ఇంతవరకు చెప్పింది అది ఎరక లక్షణము, అది పరమాత్మ తత్వానికి సంబంధించింది, మాయకు సంబంధించింది.
అదే అదే నేను అదే డౌట్.
ఇంకా చెప్పబోయేది ఇది అచల వాక్యములు అనే పేరు పెడితే కూడా పరిపూర్ణ లక్షణం అని ఆడ ఆయన రాస్తున్నారు కాబట్టి ఇది మనకు ఇప్పుడు ఇంకా చెప్పేది అచల లక్షణాలై ఉంటుంది. శ్రేయాంసి బహు విజ్ఞాని అంటారు. ఇది శాస్త్రవాక్యము. అంటే మంచి జరగాలి అంటే అది అంత సులభంగా అది జరిగేది కాదు, చాలా విఘ్నాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విఘ్నాలు ఎదుర్కొనవలసిన తర్వాత నువ్వు నీకు ఏ శ్రేయం కావాలనో అది కలుగుతుంది. ఆ కలిగేది చాలా బాగుంటుంది కూడా. అప్పుడు అనాయాసంగా మనకు మంచి జరిగితే దాని గురించి మనమేమి పట్టించుకోము. అదే జరిగింది పో, నా అదృష్టం బాగుంది అని నేనే అనుకుంటాను. కష్టపడి ఆ శ్రేయస్సు కలుగజేసుకుంటే దాని విలువ వేరే ఉంటుంది. శ్రేయస్సు అంటే ఈ జీ ఇహ జీవితానికి మనకు కావాల్సిన అది ఏదో అది శ్రేయస్సు. అదే ప్రేయస్సు అని, ఇంకా శ్రేయస్సు ప్రేయస్సు అని రెండు వాక్యాలు, అది ప్రయోగము జతుల్లోనే చేస్తారు. ప్రేయస్సు అంటే ఏమంటే,
కాల్చాయి పైకి
ప్రేయస్సు అంటే పరలోకానికి నాకు కావాల్సినది, అది ప్రేయస్సు. దానికే ఈ శ్రేయస్సు పొందాలి మనిషి, ప్రేయస్సు పొందాలి. అంటే మొదలు శ్రేయస్సు ఉంటేనే ప్రేయస్సు మీద మనకు నిఘా పడుతుంది. శ్రేయస్సు లేకపోతే, ఇహ జీవనం సరిలేకపోతే ఎంత వేదాంతం తెలిసినా కూడా ఏమి చేయలేడు వాడు. అయితే జీవితంలో వాడు ఒక హంతములో వచ్చే కష్టాలు వాడు భరించగలుగుతాడు. చిన్న వయసులోనే ఆ కష్టాలు వచ్చింది అనుకోండి, అయిపోయింది జీవితమే సర్వనాశనమే. ఎందుకంటే ఇప్పుడు కృష్ణ ప్రభువు గారికి వచ్చిన కష్టానికన్నా మనకు ఇంకా కష్టపడిన మనిషే నాకు తెలియదు.
చప్పటి చాయ్ చప్పటి చాయ్ చక్కెర లేకుండా మొత్తం
ఎంత కష్టం ఆయనకి. పెళ్లి చేసుకుంటాడు, విద్యావంతుడు ఆయన, పెళ్లి చేసుకుంటాడు, భార్య చనిపోతుంది. భార్య పోయింది అనుకుంటే భార్య పోయిన తర్వాత తల్లిదండ్రులు పోతారు, కూడా పుట్టిన వాళ్ళు పోతారు, అందరూ చనిపోతారు, ఏకాంగి అయిపోతాడు ఆయన.
చప్పటి చాయ్
ఎందుకు బ్రతకాలి మనిషి అనేది అది ఆ వైరాగ్యం పుట్టుతుందా లేదా? అంత కష్టం మనకేం రాలే.
కావాలి అప్పటి
ఆయన అయితే తిండికి కష్టం ఆయనకు.
డెకరేషన్.
కృష్ణ ప్రభువుల వారికి భాగవతులు అంటే అర్థం ఏమంటే, భాగవతోత్తములు వాళ్ళ వృత్తి ఏమంటే భగవంతుని ధ్యానము చేస్తూ రోడ్డుల మీద చిటికలు పెట్టుకొని,
చక్కెర చక్కెర.
చిటికలు చేతిలో పెట్టుకొని, ఒక చేతిలో తంబూరా పట్టుకొని పోతుంటారు. ఏదో ఒక ఇంటి దగ్గర నిలబడి ఏదో అడుగుతారు, ఇస్తే తీసుకుంటారు, లేదంటే ఆ రోజు అంతే వాళ్ళకు. మళ్ళీ ఇంకొక ఇంటికి పోయి అడిగే పద్ధతి ఉండదు. భాగవత సంప్రదాయం చాలా గొప్ప సాంప్రదాయం. అటువంటి మహానుభావునికి అంత కష్టాలు వస్తాయి, ఇంకా ఎట్లా భరిస్తాడో? అయితే ఆ వైరాగ్యం వచ్చేసరికి ఆయనకు సగము ఆయుష్ తీరిపోయింది భరించేవారు. అది మంచి గురువు దొరికే ఆ సమయంలో, అది ఒక కారణము. కానీ తమిళ భాషలో ఒక మాట ఉంది, కష్టము అంటే కష్టం అందరికీ వస్తుంది, అయితే చిన్న వయసులో కష్టం రాకూడదు అంటారు. దరిద్రము ఏదో మనము చేసిన పొరపాటు వలన మన జీవితంలో మళ్ళీ వస్తే అది వేరే. పుట్టుక దరిద్రం ఉంటే అది చాలా బాధాకరం కదా. అది చిన్న వయసులో దరిద్రం ఉంది కదా, దాని గురించి చెప్పని అవసరమే లేదు. అది కాకూడదు అది. ఎందుకంటే దానికే శాస్త్రాలు చెప్పింది దుర్భిక్షో నాస్తి దుర్భిక్ష అంటారు. కృషితో నాస్తి దుర్భిక్ష. ఎవడు కష్టపడతాడో వానికి దుర్భిక్ష అనేటటువంటిది ఉండనే ఉండదు, వానికి శ్రేయస్సు ఎప్పటికీ అని. ఆ శ్రేయస్సు కలగాలి అంటే కాస్త మనకు ఓపిక ఉండాలి జీవితంలో. ఇది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అచలతత్వాన్ని తెలుసుకోవడం అంటే అంత సులభంగా తెలుసుకునే విషయం కాదు. ఎందుకంటే ఇది ఒక విధంగా సాంప్రదాయ విరోధం అవుతుంది. ఇన్ని వేల సంవత్సరాలుగా పాటిస్తూ వచ్చిన ఏదో ఒక సాంప్రదాయం ఉంది కదా, దాంట్లో కొంచెం మార్పు కలిగించుకొని వీళ్ళు వేరే విధంగా ఇప్పుడు దీన్ని చెప్పబోతున్నారు. కాబట్టి ఇలాంటివి చాలా వస్తాయి, దాన్ని ఎదుర్కోవాల్సినంత ధైర్యము మీకు ఉండాలి అనే దాన్ని బట్టే ఆ మాట చెప్తున్నాడు. ఇప్పుడు అచల వాక్యములు ప్రారంభిస్తున్నాడు ఆయన. దానికి మొదలే ఒక సూచన ఇస్తున్నాడు. లేదంటే అంతటా ఉన్నది, ఉన్నదంటే కానరానిది, ఆకాశం వంటిది అని ఒక మాట చెప్తున్నాడు. అంటే పరిపూర్ణము అంతటా ఉంది అనే దాంట్లో ఏమీ సందేహం లేదు, పరిపూర్ణం అంతటా ఉన్నదే. కానీ ఆ పరిపూర్ణాన్ని నాకు వస్తురూపకంగా చూపెట్టాలి అంటే కానీ, నేను చూడాలి చూడాలనుకుంటే కానీ అది కనవచ్చేది కాదు. అది సూచన ద్వారా ఏ ఆ చమత్కారము ఆ గురుమూర్తికే తెలుసు, ఆ బయలు సూచన చేసేది. దానికి తగినట్టుగా వీడు యోగ్యుడై ఉంటే ఆ సమయానికి వీనికి తెలియవచ్చేదే కానీ ఇంకా వేరే విధంగా తెలుసుకునే ప్రయత్నాలు ఏమీ ఆడ ఫలించదు. అందుకే ఆయన ఒక ఉదాహరణ చెప్తున్నాడు, ఆకాశం వంటిది. ఎందుకంటే ఆకాశం అనేటటువంటిది సర్వత్రా వ్యాపించి ఉన్నది, అది బయలే, అంతటా ఉంది. కానీ అంతటా ఉన్న ఆ ఆకాశాన్ని నాకు వస్తురూపకంగా నా చేతికి పట్టియమంటే సాధ్యం కాదు. నువ్వు కూడా చూడలేవు, ఎందుకంటే అది అరూపభూతంలో చేరింది. అది అది చూసేదానికి కాదు. మనం కనుక్కుందామా అంటే ఆకాశాన్ని ఎట్లా కనుక్కోవాలి? ఆకాశాన్ని కనుక్కోవడం అంటే ఈ సమస్త ఈ సృష్టి, గ్రహ నక్షత్రాలు, ఈ అన్ని జీవరాశులు అంతా ఎక్కడున్నాయో దానికి ఆశ్రయస్థానమైనది ఆకాశం అని మనం అనుకోవచ్చు. అంతే కానీ పదార్థ రూపకంగా మనము దాన్ని కనుక్కోలేము. అయితే మన సాంప్రదాయంలో మాత్రమే పదార్థ రూపకంగా ఆకాశాత్మ నిర్ణయం చేయాలి అనే నిర్ణయం చేస్తున్నారు.
మన సాంప్రదాయంలో అది ఉంది కదా. ఆత్మాకాశ నిర్ణయం చేసిన తర్వాతనే బోధ. ఆత్మాకాశ నిర్ణయం చేసే వరకు ప్రబోధ మొదలు పెట్టరు మనవాళ్ళు. మన సాంప్రదాయంలో అది ఉంది. అంటే ఎట్లా దాన్ని కలగజేయాలి అంటే పదార్థ జ్ఞానముతో కలగజేయాలి అనేది ఈ సాంప్రదాయం. దాంట్లో వాళ్ళు చూపెడతారు, పదార్థ రూపకంగానే దాన్ని చూపెట్టేది వీళ్ళకి తెలుసు, దాన్ని ఎట్లా చూపెట్టాలి అని. అట్లనే చూపెడుతున్నారు. ఆకాశము అనేటటువంటిది ఏమిని తెలియజేస్తున్నారు. తెలియజేసి తర్వాత ప్రబోధ మొదలుపెట్టేది మన సాంప్రదాయంలో ఉంది. ఈయన దాన్నే ఉపమానం చెప్తున్నాడు. అది పదార్థం కాదు, నువ్వు చూడాలి అంటే, కనుక్కోవాలి అంటే ఆకాశమే, ఆకాశం లేనిది ఏమీ లేదు. ఆకాశం అనేటటువంటిదే సర్వవ్యాపి, అయినా కూడా దాన్ని మీరు కనుక్కోలేరు. అలాంటిది ఈ బట్టబయలు అనేటటువంటిది అంతటా ఉంది. అయితే కనుగొందాము అంటే ఉన్నది అంటే అది కనరానిది, అది గురు సూచన ద్వారా మాత్రమే తెలుసుకోదగినది అని చెప్పి ఇంకా దాని లక్షణాలు చెప్తాడు. ఇంతవరకు వా శబ్దాలు చెప్పింది ఏమంటే ఇది చలము, ఇది కేవలాత్మ అని శబ్దాలతో నిర్దేశిస్తుండే. ఇప్పుడు అట్లా కాదు, అచలం అంటే ఏమి అని ఇప్పుడు స్పష్టంగా చెప్తాడు. ఏమి అంటే అచలం అంటే ఏమి అంటే పుట్టని చావనిది, మొదలు కొనలేనిది. చూడండి, ఆడ ఒక్కొక్క శబ్దమే ప్రయోగించారు, ఇక్కడంతా వాక్యాలుగా తయారవుతాయి. ఇంకా పుట్టని చావనిది, మొదలు కొనలేనిది, ఒక్కటైనా మహత్తు లేనిది, సర్వకాలం ఒక్క తీరుగా ఉన్నది, బదులు లేనిది, స్వజాతీయ విజాతీయ స్వగత భేదము లేనిది. మీకు తెలుసు కదా స్వజాతీయ విజాతీయ స్వగత భేదము అనేటటువంటిది విని ఉంటారు. అవన్నీ తీస్తే చాలా పొడిగిస్తూ పొడుగు పొడుగైపోతుంది. అందుకే స్వజాతీయ భేదము అంటే ఒక చెట్టు ఉంది, ఆ చెట్టులో రెమ్మలు కొమ్మలు ఆకులు పూలు, అది స్వజాతీయ భేదము. ఆ చెట్టు కాకుండా వేరే ఇతర ఒక జీవ పదార్థం ఉంది, ఈ చెట్టు అది వేరు వేరేనే విజాతీయ భేదం అది.
ఆపోజిట్.
తర్వాత చెట్లోనే ఇప్పుడు కొబ్బరి చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది, అది విజాతీయ భేదం. దాంట్లోనే స్వజాతీయ విజాతీయ స్వగత భేదం అంటే తాను లో తన లోపలనే ఎన్నో భేదాలు ఉంటుంది, అది స్వజాతీయ విజాతీయ విజాతీయ స్వగత భేదాలు అనేది. తర్వాత శరీరం లేనిది, చలించనిది, అచల తత్వాన్ని ఎంత స్పష్టంగా తెలియజేస్తున్నారు చూసుకున్నారు చూసుకున్నారు ఇప్పుడు. ఏ జోలి ఎరుగనిది, జ్ఞాన కర్మాలు లేనిది, నామరూపాలు లేనిది, సకల దేశాల యందు సకల సర్వకాలాల యందు సమస్తమైన వస్తువుల యందు ఉన్నది, ఉత్పత్తి స్థితి లయాలు లేనిది, తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది, జ్ఞానాజ్ఞాన అన్యథా జ్ఞాన విపరీత జ్ఞానములు గానిది. జ్ఞానాజ్ఞానములో అన్యథా జ్ఞానము, జ్ఞాన జ్ఞానము అంటే మనకు తెలుసు ఎరిగేది, అజ్ఞానం అంటే ఎరుగనిది. అన్యథా జ్ఞానము అంటే ఉన్నదాన్ని ఇంకొక రీతిగా తెలుసుకోవద్దు. విపరీత జ్ఞానము అంటే దానికి అంతు లేదు, ఇష్టం వచ్చినట్లంతా వీడు అనుకునేది. ఈ ఇవి ఈ ఏ తత్వము అది కాదు అంటున్నారు. పంచభూతాహంకారమైన జడాజడాత్మక ప్రపంచాన్ని ఎరుగనిది. పంచభూతాత్మకమైన జడాజడాత్మకమైన ఈ ప్రపంచాన్ని ఎరుగనిది. ఎందుకు ఎరుగుతుంది అది? ఎందుకు ఎరగదు అనే ఒక ప్రశ్న మనము పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకు ఎరగదు? ఎరిగే ఎరుక దాంట్లో లేదు కాబట్టి అది ఎరగదు, అంతే, వేరే ఏమి లే. పరిపూర్ణం ఎందుకు ఎరగదు అంటే ఎరిగే ఎరుక దాంట్లో లేదు కాబట్టి ఎరగదు. ఎరక ఉండి ఉంటే అది ఎరిగేదే. ఎరక లేనిదే పరిపూర్ణం కదా. పరిపూర్ణం అంటే ఎరక లేనిది, అందుకే అది ఎరగదు. శరీరాకారం కానిది, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం రాక మునపు ఉన్నప్పుడు ఏమీ లేదు అని అన్నప్పుడు చచ్చినా ఒక తీరుగా ఉన్నది. ఈ గుర్తెరిగే శరీరము రాక మునుపు ఉంది, ఇది ఉన్నప్పుడు ఉంది, ఇది లేకపోతే కూడా ఉంటుంది. చస్తే కూడా నువ్వు చేస్తే కూడా అది ఎక్కడ పోదు, నువ్వు పోతు వెంట నీ వెంట వచ్చేది కాదు, అది ఉండనే ఉంటుంది అంటున్నారు. శూన్యం కానిది. శూన్యం అంటే శూన్యం అంటే కృష్ణప్రభు అంటాడు, కనరాని దాన్ని శూన్యం అని అనుదగును కానీ అంటాడు. అంటే శూన్యం అంటే ఏమంటే ఏది కనరాదో అది శూన్యం. అంటే మాయకు మరొక పేరు శూన్యం అని కూడా అది వర్తిస్తుంది, దాంట్లో ఏమి ఇది కాదు. కాబట్టి శూన్యం కానిది అంటే, ఎందుకంటే ఏమి లేదు ఏమి లేదు అంటే శూన్యం అని చాలామంది దాన్ని వ్యాఖ్యానిస్తారు. అట్లా కాదు, అది శూన్యం కాదు, అది ఉన్నదే. ఉన్నదాన్ని శూన్యం అనేది అనురాదు కాదు, కాబట్టి అది శూన్యం కానిది అని చెప్తున్నాడు. ఇప్పుడు కొంచెం అక్కడక్కడ చెప్పవలసి వస్తుంది. ఒకటైనా క్రియ లేనిది, అసాధ్యమైనది, సంశయం లేనిది, దృఢం లేనిది, క్రియాశూన్యమైన.